ప్రభునందు ప్రియమైన దేవుని సంగమా, ప్రియా దేవుని బిడ్డలారా, మరి దేవుని మహాకృపను బట్టి దేవుడి పురాతన కాలంలో దేవుడు మనకిచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి దేవాతి దేవునికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. పిల్లరా మేలుకున్నారా? మేలుకుంటే పిల్లల్ని కూడా లేపండి. అందరూ కలిసి మరి ఈ మొబైల్ పరిచర్యలో, యూట్యూబ్ పరిచర్యలో మీరందరూ కూడా పాల్గొనండి. దేవుని చిత్తాన్ని బట్టి దేవుని యొక్క నామములో మనం అందరం కలిసి దేవుని ఘనపరిచి దేవుని మహిమపరచడానికి దేవుడు మనకిచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి దేవా దేవునికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మరి పిల్లరా, దేవ దైవ గ్రంథంలో నుండి దేవుని వాక్యాన్ని మనం తలంపుకు తెచ్చుకుందాం. మరి అపొస్తలుడైన పౌలు గారు మరి దేవుని యొక్క నామములో, దేవుని నా పేరట నేను దేవుని పోలి నడిచాను కాబట్టి మీరు నన్ను పోలి నడవండి అని దేవుని వాక్యము దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. అంత మాత్రమే కాదు, అపొస్తలుడైన పౌలు గారు రాసినటువంటి ఎఫెసీ రాసిన పత్రిక ఐదవ అధ్యాయం మొదటి వచనం గత కొన్ని రోజుల నుంచి మనం మాట్లాడుకుంటూ దేవుని పేరట మనం ముందుకు వస్తూ ఉన్నాం. మరి దేవుని పోలి నడిచినప్పుడు దేవుడు మన పట్ల ఉండి గొప్ప కార్యాలు చేస్తూ ఉంటాడు, మహత్తుత కార్యాలు చేస్తూ ఉంటాడు, సూచక్రియలు చేస్తూ ఉంటాడు. మనం గమనం చేసినట్లయితే ఈ అపోస్తుల కార్యం నాలుగవ అధ్యాయంలో ముప్పై ముప్పై ఒకటి వచనాలు మనం చూసినట్లయితే మరి అపోస్తుల పౌలు గారు, పేతురు శిష్యులు పిల్లరా ఎటు వెళ్ళినా దేవుని ఘనపరిచి దేవుని మహిమపరుస్తూ ఉంటారు. వారు ఏ ప్రాంతానికి వెళ్ళినా దేవుడు మరి పరిశుద్ధాత్మ దేవుడు వారిని బలపరిచి ఆశ్చర్య కార్యములు, అద్భుత కార్యాలు, సూచక్రియలు దేవుడు జరిగిస్తూ ఉంటాడు. మరి ఆ యొక్క విధానంలో అనేకులు ఆకర్షించబడుతున్నారు, అనేకులు దేవుని చిత్తానుసారముగా వారు మార్చబడుతున్నారు, అనేకులు దేవుని చిత్తానుసారముగా మరి గొప్ప కార్యాలు చూస్తూ ఉన్నారు. మరి ఈ యొక్క ఆశ్చర్యకార్యములు, అద్భుత కార్యాలు జరుగుతున్నప్పుడు అనేకులు ఆకర్షించబడి దేవుని చెంతకు వస్తూ ఉన్నారు. వస్తున్న క్రమంలో పిల్లల ఈ ఐదవ అధ్యాయంలో మనం గమనం చేసినట్లయితే అననీయ అతని భార్య అయినటువంటి సఫీరా కూడా ఆకర్షించబడ్డారు. ఆకర్షించబడి దేవుడు చేసే కార్యాలను వారు చూచి, పిల్లల మేము కూడా దేవుణ్ణి వెంబడిస్తాము, మేము కూడా దేవుని సహవాసాన్ని కలిగి ఉంటాము అని వారు తీర్మానం చేసుకున్నారు. తీర్మానం చేసుకోవటమే కాదు పిల్లరా, సమర్పణ కలిగి మేము దేవుని పోలి నడవాలి, ఆసక్తి మాలో దేవుని యొక్క ఆత్మ ప్రేరేపిస్తుంది అని చెప్పివేసి వారు పౌలు గారితో మాట్లాడతారు, పేతురుతో మాట్లాడతారు. పిల్లలు వారు అన్నారు, అయ్యా బాబు, మీరు కొంతకాలం దేవుళ్ళో బలపడాలి, దేవుని పోలి నడవాలి, ఆ తర్వాత మీరు సమర్పణ జీవితాన్ని మీరు నెరవేర్చవచ్చు అని మరి పౌలు గారు వారితో చెప్పినప్పుడు వారు కానే కాదు, కానే కాదు, ఇప్పుడే మేము దేవుని పోలి నడవటానికి తీర్మానం చేసుకున్నాం, దేవుని పోలి జీవించడానికి మేము తీర్మానం చేసుకున్నాం. కాబట్టి మేము దేవునికి సన్నిధిలో బలమైన వారముగా మేము ఉండటానికి సమర్పణ చేసుకున్నాము అని వారు పిల్లరా మరి పౌలు గారికి పేతురు గారికి చెప్తారు. ఆ సమయంలో వారు అంటారు, అయ్యా మీ తీర్మానం చాలా మంచిదే, మీ తీర్మానం చాలా మంచిది, చాలా చాలా పరిశుద్ధాత్మ దేవుని యొక్క నామంలో మీరు అనుకోవడం చాలా మంచిది అని మరి వారు చెప్పారు పిల్లలు. ఆ సమయంలో వారు చెప్పి వెంటనే అంటారు, దేవుని పరిచర్యలో మీరు ఉండాలి అంటే, దేవుని పోలి మీరు నడవాలి అంటే, దేవుని పోలి మీరు జీవించాలి అంటే, పిల్లరా దేవుని వెంబడించువారుగా మీరు ఉండాలి అంటే, దేవుని యొక్క సహవాసాన్ని కలిగి మీరు జీవించువారుగా ఉండాలి అంటే, లోకంలో లోకానుసారమైన జీవితం మీలో ఉండకూడదు. కాబట్టి పిల్లరా, ఆనాడు అపోస్తుల యొక్క తీర్మానము, అపోస్తుల యొక్క బోధ ప్రకారం పిల్లరా ఉన్నవి అన్నీ అమ్మి దేవుని పాదముల దగ్గర పెట్టాలి. ఉన్నవి అన్నీ అమ్మి దేవుని పరిచర్య కొరకు సమర్పణ చేయాలి. ఆ విషయాన్ని అననీయాకు సఫీరాకు చెప్పినప్పుడు వారు మనస్ఫూర్తిగా అంగీకరించారు. బాబు, వారు దేవుని పోలి నడవటానికి తీర్మానం చేసుకున్నప్పుడు మంచి హృదయాన్ని కలిగిన వారుగా ఉన్నారు, మంచి మనస్సాక్షి కలిగిన వారుగా ఉన్నారు, పరిశుద్ధాత్మతో నింపబడిన వారై ఉన్నారు, పరిశుద్ధాత్మ శక్తిని పొందిన వారై ఉన్నారు, పరిశుద్ధాత్మ మహిమను పొందిన వారై ఉన్నారు, పరిశుద్ధాత్మ యొక్క అనుగ్రహముతో వారు బలపరచబడిన వారై ఉన్నారు. పిల్లరా, ఇదంతా దేవుని యొక్క నడిపింపును బట్టి, దేవుని పోలి నడవాలని తీర్మానమును బట్టి దేవుడు వారిని ఎంతగానో బలపరిచారు. కానీ పిల్లరా, వారికి ఉన్నదంతయు అమ్మినప్పుడు, వారికి ఉన్నదంతయు అమ్మివేసినప్పుడు ధనం సమృద్ధిగా వచ్చింది పిల్లరా, డబ్బు చాలా వచ్చింది పిల్లరా. అమ్మ బాబు గమనించేద్దాం, ధనము పిల్లరా సమస్త కీడుకు మూలం, ధనం సమస్త కీడుకు మూలం. అదే ప్రసంగిలో మహాజ్ఞాని సొలొమోను మాట్లాడుతూ అంటాడు పిల్లరా, శ్రేష్టమైన మాట అంటాడు, భూమి మీద ఉన్నదంతయు వ్యర్థము, వ్యర్థము, వ్యర్థము అంటాడు పిల్లరా. అమ్మా బాబు, భూమి మీద ఉన్నదంతా వ్యర్థమే.
మరి ఏది శాశ్వతం అంటే దేవుని వాక్యము శాశ్వతం. ఏది శాశ్వతం అంటే దేవుని పోలి నడవటమే మన జీవితానికి శాశ్వతం. ఆ దృశ్యాన్ని పిల్లరా అననీయ సఫీరా గమనించారు. గమనించి దేవుని యొక్క నామములో అద్భుత కార్యములు, మహాద్భుత కార్యములు, సూచక్రియలు దేవుడు జరిగిస్తూ ఉన్నాడు, జరిగిస్తూ ఉన్నాడు. పిల్లరా, ఆ దృశ్యాలు చూసినటువంటి వీరు ఆకర్షించబడ్డారు. దేవుని సన్నిధిలో, దేవుని సమూహములో వారు ఎంతగానో బలపరచబడ్డారు అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి పిల్లరా, సంఘం యొక్క పరిచర్య, సంఘం యొక్క బోధ, సంఘం యొక్క క్రమం వారిని ఆకర్షించింది ఆకర్షించింది. ఈ రోజున చాలామంది పిల్లరా దేవుని మాటలకు ఆకర్షించబడుతున్నారు, దేవుని వాక్యానికి ఆకర్షించబడుతున్నారు, దేవుని యొక్క ఆత్మ సంబంధమైనటువంటి పరిశుద్ధాత్మ దేవునికి ఆకర్షించబడుతున్నారు ఆకర్షించబడుతున్నారు. కానీ పిల్లరా, సమర్పణ కాడకు వచ్చేసరికి వెనకంజ వేస్తా ఉన్నారు. సమర్పణ కాడకు వచ్చేలకే వెనకంజ వేస్తా ఉన్నారు. అలా ఉండకూడదు అని పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాలంలో నీతో మాట్లాడుతున్నాడు. అననీయ సఫీరా ఇద్దరు కూడా ఆకర్షితులైపోయి వారికి వారే వారికి వారే తీర్మానం చేసుకుని ఎలా పౌలు గారికి చెబుతున్నారు, పేతురు గారు చెబుతున్నారు, అయ్యా మాకు ఉన్నవి అన్ని అమ్మి దేవుని పాదముల దగ్గర పెడతాం, సంఘములో పెడతాం, సంఘ సహవాసములో పెడతాం, దేవుని మందిరంలో పెడతాం. దేవుడే మాకు కావాలి, దేవుని సన్నిధి మాకు కావాలి, దేవుని ప్రసన్నత మాకు కావాలి, దేవుని కాపుదల మాకు కావాలి, దేవుని కనికరం మాకు కావాలి, దేవునితో జీవించే అనుభవం మాకు కావాలి. ఎంత గొప్ప అనుభవం అండి, ఎంత గొప్ప ఆత్మిక జీవితం అండి. ప్రభునందు ప్రియులారా, మనము దేవునిలో దేవునితో ఆత్మ సంబంధమైన జీవితాన్ని కలిగి మనం జీవించాలి అంటే అపోస్తుల బోధలో, అపోస్తుల యొక్క సహవాసంలో, రొట్టె విరుచుటలో, ప్రార్థించుటలో, దేవుని సహవాసాన్ని కలిగి జీవించుటలో మనము దేవుని పోలి నడవాలి. దేవుని పోలి మనము జీవించు వారముగా మనం ఉండాలి అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుని పోలి నడించడానికి అననీయ సఫీరాలు తీర్మానం చేసుకున్నారు. ఈ ఉదయకాలంలో ఎలాగ తీర్మానం చేసుకుంటున్నావు? దేవుని పోలి ఉండటానికి తీర్మానం చేసుకుంటున్నావా? వారు కొన్నదంతయు అమ్ముతున్నారు. ఎంత గొప్ప సమర్పణ, ఎంత గొప్ప జీవితం వారు కలిగి ఉన్నారో మనం దైవ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం.
ఇలా మనం దేవునిలో దేవునితో ఉండాలి అంటే లోకాన్ని విడిచేసి దేవుణ్ణి వెంబడించాలి, దేవుని పోలి నడిచే అనుభవాన్ని కలిగి ఉండాలి అని ఉదయ కాలంలో దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కానీ వారి తీర్మానం చాలా గొప్పదే. కానీ లేదా సాతానుడు ఎవరిని మిరింగుదునా, ఎవరిని పాడు చేదునని ఒకటో పేతురు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఏడవ వచనంలో చెప్పినట్లుగా ఈ అననీయ సఫీరా యొక్క మనస్సులను సాతాను పాడు చేశాడు. పాడు చేసి ఇలా వారి తీర్మానాన్ని ఇలా అవమానపరిచాడు. వారు అమ్మినది కొంత దాచుకున్నారు. సాతాను పోలి నడవటానికి వారు తీర్మానం చేసుకున్నారు. సాతాను పోలి జీవించడానికి వారు తీర్మానం చేసుకున్నారు. దేవుని నమ్ముకున్నప్పుడు చాలా గొప్ప గొప్ప ఆలోచనలు ఉంటాయి. ప్రార్థనకు వస్తున్నప్పుడు పరిచర్యలో ఉండాలని ఎంతో తీర్మానాలు ఉంటాయి. కానీ పరిస్థితులు సాతానుడు నిన్ను మార్చివేస్తూ ఉంటాడు. అలాగా మీరు జీవించవద్దు అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి మనల్ని మనం దేవుని సమర్పణ చేసుకుందాం. దేవుని వాక్యాన్ని మనం అనుసరించి మన జీవితాన్ని కొనసాగిద్దాం. అలాగా ఉంటే దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. అననీయ సఫీరా వలె సాతానికి, సాతాను సంబంధమైన వాటికి లోబడబాకండి. దేవుని చిత్తాన్ని, దేవుని నడవటానికి మీరు తీర్మానం చేసుకొని ఆశీర్వాదాలు పొందాలని ప్రభు పేరట ప్రభు నామంలో మనం చేస్తున్నాం. పిల్లరా, యూట్యూబ్ పరిచర్యలో మీరు పాల్గొనండి, వాక్యాన్ని వినండి, అనేకులకు ఫార్వర్డ్ చేయండి. దేవుని చిత్తానుసారముగా, దేవుని మహిమార్థముగా జీవించి అపోస్తలుడైన పౌలు వలె, పేతురు వలె మన జీవితాన్ని దేవునికి నడిపించుకుందాం. అననీయ సఫీరాల వలె మనం వెనకంజ వేయకుండా, సాతాను సాతాను సమైన క్రియలకు పడిపోకుండా దేవునికి నమ్మకస్తులుగా మనం జీవిద్దాం. అట్టి కృప, అట్టి సమాధానం దేవుడు మనకు దయచేయుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేద్దాం. కృపామయుడా, ప్రేమగల మా తండ్రి, మీరు ఇచ్చిన ఈ మంచి సమయానికే నీకు వందనాలు, స్తోత్రాలు. యూట్యూబ్ పరిచర్య ద్వారా, ఈ మొబైల్ పరిచర్య ద్వారా అనేకులకు వాక్యాన్ని వినిపించడానికి, వాక్య పరిచర్యలో ముందు కొనసాగటానికి మీరు ఇస్తున్న కృపకై ధన్యతకై నీకు వందనాలు. దీవించండి, ఆదరించి ఆశీర్వదించమని, తోడుగా ఉండి సహాయం చేయండి, బలపరచమని, ఆశీర్వదించమని యేసు అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.